శ్రీ గురుభ్యో నమః. 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇప్పటి వరకు 12 రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు, ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో 2026లో 12 రాసులకు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఈ పరాభవనామ సంవత్సరంలో 12 రాసుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు, అదేవిధంగా ఆత్మహత్యలు, చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు, వ్యాపారాలు, అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ 2026వ సంవత్సరం. రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే, హెచ్చరిక. జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది. కాబట్టి 2026వ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఓవరాల్గా 2026 సంవత్సరంలో ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి, వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మరియు 2026 సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి, అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి.
గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
కన్యారాశి.
2025 సంవత్సరం వరకు కూడా కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు వారి వారి జీవిత కాలమంతా కూడా ఎదురు చూపులే సరిపోయాయి. మరి ప్రతి విషయం నాకు జరుగుతుందా, రేపు జరుగుతుందా, ఎల్లుండి జరుగుతుందా, ఈ సంవత్సరం బాగుంటుందా, వచ్చే నెల బాగుంటుందా అని ఒక నిరుత్సాహంతో కూడుకున్నటువంటి జీవితానికి వీళ్ళు అలవాటు పడిపోతుంటారు. ఇది ఇప్పటి నుంచి కాదు, గత 4.5 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. మరి ఈ 2026 సంవత్సరంలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతా ఉంది, ఏం జరుగుతుంది, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి అని అడిగితే కన్యారాశి వారికి ఒక తెలియనటువంటి కోపం ఎక్కువగా వెంటాడేస్తుంది గత 2.5 సంవత్సరాల నుంచి. ఈ కన్యారాశి వారికి ఈ పరాభవనామ సంవత్సరంలో వివాహ ప్రయత్నం కానీ చేస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు, అందులో డౌటే లేదు. ఖచ్చితంగా వివాహాలు ఎక్కువగా జరుగుతాయి ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వారికి. మరియు ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వారికి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఏదైనా స్థిరత్వం కోసం కానీ ఎదురు చూస్తే అది వాయిదాలు పడేటువంటి అవకాశాలు వస్తాయి. ఎందుకంటే చంచలమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు ఈ కన్యారాశిలో ఉంటారు. అందుకని వీళ్ళు ఉదయం ఒకలా ఉంటారు, మధ్యాహ్నం ఒకలా ఉంటారు, సాయంత్రం ఒకలా ఉంటారు. వీరు అప్పుడే కోప్పడిపోతారు, అప్పుడే చిరాకు పడిపోతూ ఉంటారు. అందుకని అలాంటి తత్వంతో కూడినటువంటి పిల్లలతో కూడా తల్లిదండ్రుల మధ్యలో కూడా సమస్యలు ఎక్కువగా జరిగిపోతూ ఉంటాయి. అందుకని కన్యారాశిలో పుట్టినటువంటి వాళ్ళు గృహాల్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు గమనించండి, ఎక్కువగా అలుగుతూ ఉంటారు. పెద్దవాళ్ళైనా కానీ ప్రతి చిన్న విషయానికి అలుగుతూ ఉంటారు. వాళ్ళని బుజ్జగిస్తూ ఉండాలి, పొగుడుతూ ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టునే పెడుతూ ఉండాలి, ప్రతిదానికి లంచం ఇస్తూ ఉండాలి. అలాంటి తత్వంతో కూడుకున్నటువంటి వాళ్ళు కన్యారాశిలో ఉంటారు. ఇది కాకుండా వీరు ధనం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కలిగి ఉండాలి. అందుకని నేను ఎంతో డబ్బు దాస్తున్నానని అంటారు, తెలియకుండానే ఖర్చు పెట్టేస్తుంటారు. అందుకని అలాంటి విధానంలో ఈ కన్యారాశిలో ఉంటారు. ఇప్పుడు విద్యార్థి దశలో కానీ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు కన్యారాశిలో కానీ ఉన్న వాళ్ళైతే వీరికి ప్రమోషన్ల కోసము కొత్త కొత్త స్థాయిలు పెంచడం కోసం కానీ ప్రయత్నం చేస్తే 100కు 100% కూడా వీళ్ళు సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు ఈ 2026లో ఉంటాయి. రెండోది, వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు కన్యారాశిలో కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా వీళ్ళ అవమానాలు ఎక్కువగా ఎదుర్కొంటారు. ఈ పరాభవనామ సంవత్సరంలో కన్యారాశి వాళ్ళు వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు 1కి 2 సార్లు వీరు మాట్లాడేటువంటి భాష చాలా జాగ్రత్తగా వినియోగం చేసుకోవాలి. కాబట్టి సమయాన్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలిగితే ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళ వ్యాపారంలో అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రెండోది, కన్యారాశి వాళ్ళు వీళ్ళు ఎక్కడైనా కానీ షేర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా కానీ ధనాన్ని కానీ ఇన్వెస్ట్ చేస్తే వీళ్ళు ఎప్పుడూ చూడలేని నష్టాలన్నీ ఇప్పుడే చూస్తారు. అందుకని 2026 సంవత్సరంలో కన్యారాశి వారికి ధన నష్టం అధికంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఇకపోతే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పెద్దగా ఆశించినటువంటి ఫలితాలు అనేటువంటిది ఏదీ లేదు ఇక్కడ. అందుకని ఇలాంటి ఉపద్రవాల నుంచి బయటపడేటువంటి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా గురుగారు? ఖచ్చితంగా ఉన్నాయి. అందుకని కన్యారాశి వారు ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలంటే వారు ఇప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి కర్మదోషాన్ని విషాధార కాలసర్పదోషము అని అంటారు. అందుకని ఈ విషాధారుడు అనేటువంటి కాలసర్పదోషం నుంచి వీరి 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరంలో ఆ విషాధారుడుకు కావలసినటువంటి పరిష్కార మార్గాన్ని కానీ చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి యోగాన్ని పట్టేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటి వరకు పడుతున్నటువంటి సమస్యల గురించి నేను ఏదైతే చెప్పానో అది మీకు వాస్తవంగానే అని అనిపిస్తే ఖచ్చితంగా ఈ పరిష్కార మార్గాన్ని చేసుకోండి. ఎలా చెయ్యాలి అని అడిగితే, ఏదైనా ఒక పౌర్ణమి రోజున ఒక అరిటాకు తీసుకుని దానిలో ఒక బియ్యం పిండిని వేసి కాస్త ఆవు పాలను వేసి మిశ్రమంగా చేసి అంత ముద్ద చేయండి. దానిని సర్పాకారంగా 3 సర్పాలుగా చేయండి. దీనికి పసుపు కుంకుమను అద్ది 3 పుష్పాలను అందులో ఉంచి మీకు దగ్గరలో ఉన్నటువంటి నదీ పరివాహ ప్రాంతానికి వెళ్ళి పారే నీటిలో వదిలేటువంటి ప్రయత్నం చెయ్యండి. ఓం కాలసర్పాయ నమః అనేటువంటి నమస్కారాన్ని చేయండి. ఇలా కానీ మీరు ఈ 2026 పరాభవనామ సంవత్సరంలో కానీ ఒక పౌర్ణమి రోజు కానీ చేస్తే చాలు, ఖచ్చితంగా మీ జాతకమునందు ఉన్నటువంటి విషాధారకాల సర్పదోషం నుంచి మీరు విడుదలయ్యి చక్కటి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి ఎప్పుడూ చింతించాల్సిన అవసరం లేదు. ప్రకృతి పరమాత్మ సాక్షిగా అనేక రకాలైనటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి. మరి వీటిని ఆచరించి చక్కటి యోగాన్ని అనుభవిస్తారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో.